సాధారణంగా గేదె పాలకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది కదా.
కట్టిన తర్వాత ఇటంగా 7 నెలలు పాలిస్తాయి సార్ ఆవులు. 2 పూటలు కలిపి 35 లీటర్లు ఇస్తుంది సార్.
అంటే
34, 35, 36. హెరిటేజ్ డైరీ వచ్చిన తర్వాతనే ఏది లోన్లు తీసుకోవడం కానీ
షెడ్ కూడా చాలా కన్స్ట్రక్టివ్గా
మంచిగా ఉంటుంది. ఇక అక్కడ నుంచి ఎండ పొలుపు బాగా వస్తుంది తూర్పు నుంచి.
milking machine వాడుతున్నారు కదా,
అవును సార్, ఈజీగా తీసేస్తాను సార్, 50 నిమిషాలు అయిపోతాయి.
నెలకి 1 లక్ష రూపాయల వరకు ఇన్కమ్ వస్తుంది.
నెలకు 3 పంటలు వ్యవసాయం చేస్తే 6 నెలలకు ఒక పంట.
ఒక ఆవు 2 ఎకరాలతో సమానం అంటారా?
నేను తెల్లబట్టలు వేసుకున్నా, నేను పిండ తీయను.
పాడి పరిశ్రమలో నష్టం అనే మాటకు తావివ్వని ఏకైక వ్యక్తి రైతు. ఎందుకంటే ఈయన వ్యవసాయానికి అనుబంధంగా పాడి పరిశ్రమ నిర్వహిస్తూ ఉంటాడు. అటు వ్యవసాయంలో దిగుబడి వస్తూ ఉంటుంది, ఇటు పాలు అనేవి అటు వ్యవసాయానికి పెట్టుబడిగా ఉపయోగపడుతుంటాయి. అలాగే ఈ పాడి పరిశ్రమ ద్వారా వచ్చే ఈ పేడ మలమూత్రాలు అనేవి అటు వ్యవసాయానికి ఎరువుగా ఉపయోగపడుతుంటాయి. రైతు తను పెంచగలిగే స్థాయిలోనే ఈ పరిశ్రమను ముందుకు తీసుకెళ్తాడు కాబట్టి ఇక్కడ నష్టం అనే మాటకు తావుండదు. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా చౌడాపురం మండలం వీరాపురం గ్రామంలోనూ, ఈ గ్రామంలో గత 15 సంవత్సరాల నుంచి ఆవుల డైరీతో అభివృద్ధి పదంలో పయనిస్తా ఉన్నారు అభ్యుదయ రైతు చంద్రకాంత్ రెడ్డి. ఆయన ద్వారా ఈ పశు పోషణ ఆయనకి ఏ విధంగా లాభదాయకంగా ఉంది, వ్యవసాయానికి అనుబంధంగా ఈ పరిశ్రమతో ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది వంటి అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రకాంత్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
మామిడి తోట 2 ఎకరాలు మీది, దానికి అనుబంధంగా ఈ డైరీ నిర్వహిస్తున్నారు.
అవును సార్. అవును సార్.
తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ ఆవులు పకడ్బందీగా ఉంది మీ ప్రణాళిక అనేది.
అవును అవును సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ ఆవుల పోషణ?
ఒక 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. మాకు వ్యవసాయానికి 10 రోజులకు ఒకసారి పాల బిల్లు మంచిగా వస్తుంది సార్. ఆ వ్యవసాయానికి పెట్టుబడికి కానీ, కూలీలకు కానీ, ప్రతిదానికి ఫర్టిలైజర్కి కానీ, అది కాక ఎరువు అన్నిటికీ బాగుంటుంది సార్. అంతే.
ఇవాళ ఎరువు లభ్యం కావట్లా రైతులకి.
అవును.
సో పాడి తోడుంది కాబట్టి మీకు చాలా ఉపయోగపడుతుంది.
ఎరువు
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారు మీరు?
ఒక 10 ఎకరాల వ్యవసాయం చేస్తాం సార్.
మామిడి తోట ఇది 2 ఎకరాలు.
2 ఎకరాల మామిడి తోట, 10 ఎకరాల వ్యవసాయం చేస్తాం సార్.
10 ఎకరాలు ఏమేమి పంటలు వేస్తారు?
వరేస్తాం సార్.
ఇప్పుడు హెరిటేజ్ డైరీ మీకు ఏ విధంగా చేయూతగా ఉంటుందండి?
హెరిటేజ్ డైరీ వచ్చిన తర్వాతనే మా ఏరియా రైతు అనేటోడు కొంచెము ఏది లోన్లు తీసుకోవడం కానీ, ఇన్సూరెన్స్ చేయడం కానీ, 10వ రోజు దాటిందంటే 11వ రోజు పాల బిల్లు వేయడం కానీ, దానాలు పంపించడంలో కానీ, ఏది మెడిసిన్ పంపించడంలో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నది సార్.
సో ఈ ప్రాంతంలో వారు అందిస్తున్న ప్రోత్సాహకాలు రైతులకు చాలా ఉపయోగపడుతున్నాయి అంటారు మీరు.
చాలా ఉపయోగపడుతున్నాయి సార్. రైతును ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా రైతు లాస్ పోకుండా చూస్తుంది.
సాధారణంగా గేదె పాలకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది కదా, మీరు ఆవులే పెంచడానికి కారణం ఏంటంటారు?
అవును సార్. ఆవులు ఎక్కువ రోజులు పాలిస్తాయి. 7 నెలలు కట్టిన తర్వాత ఇటంగా 7 నెలలు పాలిస్తాయి సార్ ఆవులు. అదే బర్రెలు అయితేనేమో ఒక 8 నెలలు, 9 నెలలు, ఒక 2 నెలలు, ఒక 5 నుంచి 6 నెలలు పాలిస్తున్నా కానీ పాలు బంద్ చేసేస్తాయి. ఇవి అట్లా కాదు సార్, 300 రోజులు పాలిస్తాయి.
300 రోజుల వరకు పాలు ఇస్తుంది. మీరు ఏ బ్రీడ్ని ఎంచుకున్నారండి ఆవుల్లో?
హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ సార్ మొత్తం టోటల్గా.
Holstein Friesian. వీటి పాల దిగుబడి ఎంత ఉందండి మీ దగ్గర
మా దగ్గర ఏది కూడా 10 లీటర్లకు తక్కువే సార్ పూటకు.
పూటకి?
పూటకు
అత్యధికంగా ఎంత పాలు ఇస్తాయండి
ఇస్తున్నాయి సార్ 30 నుంచి 32 లీటర్, 36 లీటర్ వరకు ఇస్తున్నాయి రోజుకు.
రోజుకి? రోజుకి 32 నుంచి 36 లీటర్లు మినిమం.
36 ఒక ఆవు ఇస్తుంది, 1 2 ఇస్తాయి.
అయితే పూటకు 10 లీటర్లు ఇచ్చే ఆవులే ఉన్నాయి.
అన్ని పూటకు 10 లీటర్లు ఇచ్చే ఆవులే ఉన్నాయి సార్.
ఆవులు చూస్తే కనిపిస్తుందండి, చాలా చక్కటి ఆవులు సెలెక్ట్ చేసుకున్నారు.
అవును సార్.
ఇవి మీ ఫామ్లోనే అభివృద్ధి చెందినయా, బయట నుంచి తీసుకొచ్చారా?
బయట నుంచి తీసుకొచ్చినవి ఉన్నాయి, ఫామ్లో ఉన్నాయి కూడా ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు ఈ ఆవు చూస్తున్నాం మనం, దీని పాల దిగుబడి ఎట్లా ఉంటుంది?
సార్ దీని 10 10 ఇస్తుంది సార్. ఇది 10 లీటర్లు ఇస్తుంది సార్.
10 ఇస్తుంది. ఇదండి
ఇది 30 లీటర్ల వరకు, 28 నుంచి 30 వరకు ఇస్తుంది సార్ ఇది.
మీది 8 ఆవులు ఉన్నాయి కదా మీ దగ్గర మొత్తం.
అవును సార్.
మీరు ఇప్పుడు 35 లీటర్లు ఇచ్చే ఆవు అన్నారు కదా, ఇది
ఇదే సార్, ఇది ఇస్తుంది సార్. 2 పూటలు కలిపి 35 లీటర్లు ఇస్తుంది సార్.
అంటే
34, 35, 36 మనం ఫుడ్ పెట్టినట్లు ఇస్తుంది ఇప్పుడు.
పూటకి 16 నుంచి 17 లీటర్లు ఇస్తుంది.
ఇస్తుంది సార్.
దీనికి మరి దాణా మేత విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి కానీ అంటే అత్యధిక పాలచారు కలిగిన ఆవు ఇది, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అవును సార్. అంటే మేము రోజుకు నుంచి 10-12 కిలోల దానా పెడతాం సార్. 3 సార్లు దానా పెడతాం మంచిగా పర్ఫెక్ట్గా.
ఏ సమయాల్లో?
పొద్దున ఒక 7 గంటల వరకు పెడతాము, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 5 గంటలకు పెట్టేసేస్తాం సార్.
ప్రతి 2.5 లీటర్లకు 1 కిలో దాణా ఇవ్వాల్సి వస్తుంది.
ఓ సార్.
సో ఆ తమాషాలో మీరు ఎంత ఇస్తారు?
అంటే పచ్చి మేత బాగా వేస్తాం సార్ మేము. తిన్నంత వేస్తాం సార్ పచ్చి మేత. నైట్ మాత్రం ఒకటి గడ్డి వేస్తాం అంతే.
ఎన్ని ఎకరాల్లో పచ్చి మేత పెంచుతున్నారు?
1 ఎకరా సార్, 1 ఎకరా పచ్చి మేత ఉంది. 1 ఎకరా 8 నుంచి 10కి మస్తు అవుతుంది పచ్చిగడ్డి.
వస్తుంది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో 15 పశువులు కూడా పెంచుకునే అవకాశం ఉంది. ఏ గడ్డి పెంచుతున్నారు?
సూపర్ నేపియర్ గడ్డి పెంచుతున్నాం సార్.
సూపర్ నేపియర్. ఎకరానికి 250 నుంచి 300 టన్నులు దిగుబడి వస్తుందని చెప్తున్నారు. అది ఎన్ని రోజులకు ఒక కోత వస్తుందండి మీకు అది?
వస్తుంది సార్. అది 2 నెలల తర్వాత వచ్చేస్తుంది సార్. 2 నెలలకు ఒక కోత ఖచ్చితంగా వచ్చేస్తుంది. సంవత్సరంలో 6 కోతలు ఈజీగా వస్తుంది.
సో ఎండుగడ్డ అంటే ఇక మీరు మేట వేసారు ఇక్కడ, మీ పొలంలోదే సరిపోద్ది.
అవును సార్. మా పొలంలోనే సరిపోతుంది సార్. మేము వ్యవసాయం చేస్తాం కదా సార్, ఏది వరి పెడతాం కదా, మా గడ్డి మాకు వీటకు మస్తు అవుతుంది, సరిపోతుంది సార్.
మీరు పప్పు జాతి గడ్డి ఇవ్వట్లా, దాణాలు ఇతరత్ర ఇంగ్రీడియంట్స్ కలపాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పోషక విలువలు అనేవి సరిపోవు పూర్తిగా దాణాలు.
అవును సార్. అవును.
ఇంకా ఏమేమి ఇస్తారు మీరు?
మేము మొక్కజొన్న పిండి వేసాం సార్. మన హెరిటేజ్ వాళ్ళది ఏది మురుకుల దాన వాడతాం, 20% ఉండేది. ఇక తర్వాత పత్తి పిండి పెడతాము.
హెరిటామిన్ అని వాడుతున్నారు, అదేంటిది?
మినరల్ మిక్చర్ బాగానే ఉంటుంది. హెరిటా ట్యాబ్లెట్స్ బాగానే ఉంటాయి. హెరిటా ట్యాబ్లెట్స్ పర్ఫెక్ట్ ఉంటాయి సార్.
అలా కాల్షియం కూడా చాలా అవసరం కదా పశు.
కాల్షియం గిట్టంగా వాడతాం సార్. దానాల కాల్షియం ఇస్తాము, మినరల్ మిక్చర్ ఇస్తాము. ఇక ప్రతి 2 నెలలకు ఒకసారి హెరిటా ట్యాబ్లెట్స్ వేసేస్తాము. మంచిగా ఆవులు ఎదకు రావడం కానీ, పర్ఫెక్ట్గా తినడం కానీ, నటాలు గిట్లా ఇంకేవి లేకుండా మంచిగా ఉంటాయి సార్.
మీరు పెంచేది 9 పశువులైనా ఆవులు, షెడ్ కూడా చాలా కన్స్ట్రక్టివ్గా ఉంది.
అవు అవు సార్.
ఎలా నిర్మించారు దీన్ని?
వన్ సైడ్ షెడ్డే సార్, అంతే. అంటేనే మాత్రం ఇది 60 ఫీట్ల షెడ్ సార్.
ఎంత విస్తీర్ణం అండి ఇది? 60 ఫీట్లు పొడవు.
60 ఫీట్ల పొడవు, 14 ఫీట్ల అడ్డం అంతే. అంటే ఇది వన్ సైడ్ నిర్మించుకుంటే మాత్రమే గాలి ఇవతలకి అవతలకి వెళ్ళిపోతుంది, మంచిగా ఉంటుంది. ఇక అక్కడ నుంచి ఎండ పొలుపు బాగా వస్తుంది, తూర్పు నుంచి తూర్పు ఎండ బాగా వస్తుంది, పొద్దు పొడుపుకు మంచిగా ఉంటుంది అంటారండి. ఇట్లనే.
అంటే చక్కటి ఎన్విరాన్మెంట్. అంటే షెడ్ బయట పూర్తిగా చెట్లు ఉన్నాయి, మీకు నీడ చక్కగా ఉంది,
అవును, వెనక పక్క చెట్లు ఉన్నాయి, పైకి పక్క మొత్తం ఎండాకాలం నీడ ఉంటుంది, గాలి వస్తుంది, ఇవతలకి అవతలకి మంచిగా ఉంటుంది. అట్లా అని చూసుకున్నాం సార్.
ఎయిర్ ఫ్లో బాగుండేది చూసుకున్నారు. ఆరోగ్య పరిరక్షణ అనేది చాలా ముఖ్యం. ఆ ఎన్విరాన్మెంట్ అనేది ఉంది ఇక్కడ.
అవును
హెచ్ఎఫ్ జాతి ఆవుల్ని చాలా హైజెనిక్ కండిషన్లో పెంచాలని చెప్తారు.
అవును.
మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు పరిరక్షణ?
మాకు 10-15 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది కాబట్టి ఏ డాక్టర్ అయినా సరే, హెరిటేజ్ డాక్టర్ కానీ, మా మండల డాక్టర్ నాగప్రసాద్ సార్ని కానీ, ఎవరిని కానీ అడిగితే ట్రీట్మెంట్ అంతే. వాళ్ళు మేము ఇట్లా అవుతుందని అంటే చెప్తే ట్రీట్మెంట్ మేమే చేసుకుంటాం సార్.
కింద చాలా మ్యాట్లు వేశారు.
అవును సార్, మ్యాట్లే ఇవి తమిళనాడు పోతే చూస్తే కానొచ్చినాయి సార్.
ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
కానొస్తే ఎంత ఉంటుంది అంటే అడిగితే ఇక్కడ తీసుకొచ్చారు, తీసుకున్నాం సార్.
ఎంత పడింది ఈ మ్యాట్?
ఒక్క మ్యాటు 3400 రూపాయలు పడింది సార్. 50 కిలోలు ఉంటుంది ఒక మ్యాటు, కిలోలు ఉంటుంది, థిక్నెస్ ఎక్కువ.
థిక్నెస్ ఎక్కువ, పొడవు వెడల్పు ఎంత ఉంటుందండి?
ఒక్కొక్క 5.5 ఫీట్లు ఉంటుంది, ఒక్కొక్క 4 ఫీట్లు ఉంటుంది సార్.
సో ఎన్ని మ్యాట్లు పట్టినాయండి ఈ షెడ్కి?
నా షెడ్డుకు మొత్తం 16 మ్యాట్లు పట్టినాయి సార్.
బాగానే ఖర్చు అయింది.
ఇక ఖర్చు అయినా పర్లేదు కానీ అవి సేఫ్ ఉండాలి కదా సార్.
అలాగే రోజువారీ పాల దిగుబడి ఎలా ఉందండి మొత్తం 9 పశువుల నుంచి?
ఇప్పుడు మా 8-9 పశువుల నుంచి రోజువారీగా రోజు 120 నుంచి 150 లీటర్ల వరకు అవుతున్నాయి సార్. 140 అయితే ఈజీగా అవుతున్నాయి ఇప్పుడు.
సరాసరి యావరేజ్ ఎంత వెళ్తుందండి మీకు సంవత్సరంలో రోజుకి?
సంవత్సరంలో రోజుకు అంటే 100 పైనే వెళ్తాయి సార్.
100 మినిమం.
100 పైచీలకే కానీ లోపల మాత్రం ఉండదు ఇప్పుడు కూడా.
మరి హెరిటేజ్ డైరీ సంస్థ నుంచి మీకు ధర ఎలా వస్తుందండి?
వస్తుంది సార్ 33 రూపాయలు అట్లా వస్తుంది. 33 వచ్చే ఫ్యాట్ని బట్టి ఉంటుంది సార్. 35 రూపాయలు 36 రూపాయలు ఇలా వస్తుంది. కానీ కొంచెం హై మిల్కర్స్ మావి కాబట్టి కొంచెం ఫ్యాట్ వేసిన తగ్గుతుంది కాబట్టి.
మీకు ఎంత ఫ్యాట్ పడుతుందండి? ఎంత వెన్న శాతం ఎంత వస్తుంది?
మాది 30, 34, 35, 36 అట్లా 80, 83 అట్లా ఎస్ఎన్ఎఫ్ అట్లా వస్తుంది సార్.
సో 3% కాబట్టి కొంచెం తక్కువ వస్తుంది మనకి.
కొంచెం తక్కువ వస్తుంది. అంటే పాలు ఎక్కువ ఇస్తున్నాయి కదా సార్ ఆవులు. 10 లీటర్ల లోపు ఆవులు ఇస్తేనేమో మంచి ఫ్యాట్ మంచి ఎస్ఎన్ఎఫ్ వస్తుంది. మరి హై మిల్కర్స్ పాలు ఎక్కువనే ఉంటాయి కాబట్టి కొంచెం పలచదనం ఉంటుంది అంతే. అది
రోజుకు 100 లీటర్లకు తక్కువ అయితే తగ్గదు, 2 పూట్ల మీద కలిపి.
తగ్గదు, ఎప్పుడు కూడా తగ్గదు సార్ అసలు.
చంద్రకాంత్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు milking machine వాడుతున్నారు కదా, మామూలుగా చేతులతో తీసేదానికంటే ఇది ఏ విధంగా వెసులుబాటుగా ఉంది?
అవును సార్. తొందరగా పాలు అయిపోతాయి ఒకటి, పాలు గిట్లంగా ఎక్కువనే ఇస్తాయి సార్, తక్కువ. ఎందుకంటే అది ఒకటేసారి చేపిడుస్తుంది కాబట్టి దానికి ఇబ్బంది ఉండదు. 4 సన్లు 4 మనం 2 చేతులతోనే పిండుతాం కాబట్టి మనం ఎంత పిండినా ఇట్లాగా కనీసం 10 నిమిషాల టైం పడుతుంది. 10-15 లీటర్లు ఇచ్చే ఆవుకు నిలవదు, దానికి ఇబ్బంది అవుతుంది.
అంతసేపు షేప్ నిలవదు.
ఇట్లయితే ఇబ్బంది ఉండదు, ఇక నీ పైపులు వెళ్ళిపోతూనే ఉంటాయి అంతే. ఒక 5 నుంచి 6 నిమిషాల్లో కంప్లీట్గా పాలు అయిపోతాయి.
ఇప్పుడు ఈ ఆవు 17 లీటర్లు ఇస్తుంది పూటకే.
అవు సార్.
సో 17 లీటర్లు పాలు తీయాలంటే బకెట్ కూడా మార్చుకోవాలి రైతు.
బకెట్ మార్చుకోవాలి, చేతులు కానీ మన స్టామినా కానీ సరిపోదు సార్.
సో ఇది 20 లీటర్ల బకెట్ ఇది.
అవును, 20 లీటర్ల బకెట్ సార్. ఒక 6 నిమిషాల్లో తీసేస్తుంది సార్,
సో గంటలో మీరు ఈ 9 ఆవుల నుంచి ఆ పాలు తీసేస్తారా?
ఈజీగా తీసేస్తుంది సార్. 50 నిమిషాలు అయిపోతాయి, 50 నిమిషాలు అయిపోతాయి.
50 నిమిషాలు.
55,000కి మేము తీసుకున్నాం సార్ మేము.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది ఒక ఇది 5వ సంవత్సరం నడుస్తుంది సార్, 5 years అవుతుంది.
అలాగే ఇప్పుడు కరెంట్ లేదు, ప్రత్యేకంగా హోండా జనరేటర్ని ఉపయోగిస్తున్నారు మీరు.
అవును సార్.
ఇదేంటండి దీని ప్రత్యేకత?
సార్ అది సైలెంట్గా ఉంటుంది ఒకటి, మన కాలుష్యం అనేది ఉండదు. ఒక గంటకు 3 పావు లీటర్లు మాత్రమే తాగుతుంది అంతే. మనకు 1 అవర్లో కనీసం ఒక 80 రూపాయల నుంచి 100 రూపాయల పెట్రోల్లో మనకు కనీసం ఒక 80 లీటర్స్ పాలు పిండేసేస్తుంటుంది.
అలాగే ఇప్పుడు ఈ మిల్కింగ్ మెషిన్కి అనుగుణంగా మీరు మొత్తం షెడ్ అంతా పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు.
అవును సార్.
ఎలా బిగించారు ఇది? ఎంత పైప్ లైన్ ఇది? ఇంచు ఎన్ని ఇంచులు?
ఇది 1.5 ఇంచ్ సార్, ఇంచున్నర పైప్ సార్.
1.5 inch.
1.5 inches.
Okay, షెడ్కి మొత్తం వేసుకున్నారు పైప్.
ఆ షెడ్డుకు మొత్తం వేసుకున్నాం సార్.
ఈ దానికి ఎక్కడికక్కడ తగిలించుకునే విధంగా వ్యాక్యూమ్ అనేది దాని నుంచి వస్తుంది.
వ్యాక్యూమ్ వచ్చిన తర్వాత ప్రతి జాగాలో మనం అక్కడ 2 ఆవులకి ఇక్కడ 2 ఆవులకు సరిపోవడానికి ఒక నల్లి ఫిట్ చేసుకుంటాం. ఇది ఒక 1200 రూపాయల కాస్ట్లీ ఉంటుంది సార్. ఇది ఎప్పుడు కానీ ఏది మన తుప్పు పట్టకుండా ఏది పట్టకుండా మంచి అల్యూమినియం ఇస్తాడు అన్నట్టు, మంచి ఇట్లా హెయిర్ మంచి బాగుంటుంది అన్నట్టు. ఈ వ్యాక్యూమ్ గిట్టంగా 2 బకెట్ల కెపాసిటీ సార్ అది.
ఓకే.
అంటే ఎట్ ఏ టైం 2 ఆవులకు పెట్టేసుకోవచ్చు అన్నట్టు. అట్లా
మా సాధారణంగా ఏంటంటే మిల్కింగ్ మెషిన్తో తీస్తే రక్తం వస్తుందని, లేకపోతే పశువు ఇబ్బంది పడద్దని, పొదుగు దెబ్బతింటుందని, ఇలా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. మీరేమంటారు?
పశువు ఏమాత్రం ఇబ్బంది పడదు. నీవు పాలు అయిపోయినాక ఒక అరగంట సేపు పెట్టిన గుడ్లంగా దానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. రక్తం రావడం అనే సమస్యనే లేదు.
సో మామూలుగా తీసేదానికంటే ఇది చాలా వెసులుబాటుగా ఉంది.
చాలా వెసులుబాటు, చాలా ఈజీగా
అంటే ఇటీవల కాలంలో మార్కెట్లో 40,000 35,000 కూడా అందుబాటులో ఉన్నాయి మిషన్లు.
ఉన్నాయి సార్. ఇప్పుడు లేటెస్ట్లో వచ్చినాయి. మేము అప్పుడు ఓల్డ్ టైపు
హోండా జనరేటర్ ఎంత మీకు?
అది 1,18,000, కానీ మనం సెకండ్ హ్యాండ్లో ఒక 65,000కు తీసుకున్నాం సార్. 400 అవర్స్ నడిచింది, తీసేసుకున్నాం అన్నట్టు అట్లా.
ఓకే. చూడండి, చంద్రకాంత్ రెడ్డి గారు ఇందాక పూటకి 17 నుంచి 18 లీటర్ల ఈ ఆవు పాలు ఇస్తుందని చెప్పారు. ఇప్పుడు మన milking machine ద్వారా పాలు తీయడం జరిగింది. ఈ ట్యాంక్ని మీరు గమనించండి. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 20 లీటర్లు.
20 లీటర్
దాదాపు 18 లీటర్ల పాలు అనేవి ప్రత్యక్షంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి ఇప్పుడు హెరిటేజ్ డైరీకి వెళ్తూ ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం 100 లీటర్లు, అలాగే సాయంత్రం పూట 80 నుంచి 100 లీటర్ల వరకు సప్లై చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం సీజన్ కాబట్టి పాల దిగుబడి ఎలా ఉంది అనటానికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తుంది ఈ డైరీ. అన్ని మేలు జాతి ఆవులను ఎంచుకోవటం, అధిక పాలచార కలిగిన ఆవులను ఎంచుకోవటం అనేది ఈ రైతు విజయంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంది. రోజువారీ 100 లీటర్లు అంటే దాదాపు మీకు 3,300 రూపాయలు వస్తుంది.
వస్తుంది
నెలకి 1,00,000 రూపాయల వరకు ఇన్కమ్ వస్తుంది.
వస్తుంది సార్,
సో మన ఖర్చు ఎంత అవుతుందండి?
వస్తుంది సార్. ఒక 30,000 వరకు రోజు 1000 రూపాయలు ఖర్చు పెడతాం ఖర్చు పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కూడా.
మిగులుతుంది.
ఎందుకంటే గడ్డి మాదే ఉంటుంది, ఒట్టి గడ్డి మాదే ఉంటుంది, పచ్చిగడ్డి మాదే ఉంటుంది. ఒకవేళ మనిషి ఉన్నా లేకపోయినా ఇట్లాగా మేమే చేసుకుంటాం, ఎక్కువ లేవు కదా సార్.
అవును, మళ్ళీ దానాయే మీకు అదనపు ఖర్చు.
దానాయే మాకు అదనపు ఖర్చు.
ఇప్పుడు ఇది వచ్చే 50-60 వేల రూపాయలు కూడా మరి వ్యవసాయానికి పెట్టుబడిగా ఉపయోగపడుతూ ఉంటాయి.
వ్యవసాయానికి ఉపయోగపడుతుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది సార్.
మన కుటుంబ పోషణకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది.
నెలకు కాదు సార్, నెలకు 3 పంటలు. వ్యవసాయం చేస్తే 6 నెలలకు ఒక పంట.
ఇది 3 పంటలు.
ఇది నెలకు 3 పంటలు.
ఒక ఆవు ఒక 2 ఎకరాలతో సమానం అంటారా?
2 ఎకరాలు ఇట్లాగా కాదు సార్, 4 ఎకరాలతో సమానం. పూటకు 10 లీటర్లు ఇచ్చేది ఉంటే 10 రోజులకు పాల పైసలు వస్తూనే ఉంటాయి సార్. పెట్టుబడి ఓను కూడా. ఆ వ్యవసాయం చేస్తే వస్తుందా తెలియదు, పోతుందా తెలియదు, ఏమవుతుంది. ఏమంటే వ్యవసాయము అంటారంటే ఇక వీటి పేడ ఉంటుంది మంచిగా, ఇక వీటిలో గడ్డి కావాలి కాబట్టి ఈ వ్యర్థ పదార్థాలు మొత్తం తీసుకుపోయి చేనులో వేసేటందుకు పంట మంచిగా పండుతున్నది అట్లా
చాలామంది కమర్షియల్గా ఈ డైరీ రంగంలోకి వచ్చి భారీ స్థాయిలో విస్తరించి అంతే వేగంగా వెళ్ళిపోతున్నారు.
సార్. అవును సార్.
కారణం ఏంటంటారు?
కారణం ఏంటి అంటారంటే వాళ్ళకి అవగాహన లేకపోవడము, దానికి ఏం పెట్టాలన్నది చూసుకోకపోవడము. మేము పొద్దున సాయంత్రం ఖచ్చితంగా మనిషి ఉన్న ఇట్లాగా పొద్దున సాయంత్రం ఖచ్చితంగా చూసుకుంటాం సార్ ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాగా. దీంతో అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. చిన్న రైతులే దీంట్లో ఏమున్నా ఇట్లాగా 10, 12 ఆ రైతులే ఎవరు కానీ మంచిగా లాభదాయకంగా ఉన్నది
మీరు 9-10 పశువులు పెంచినా కూడా టెక్నాలజీని మట్టికి వదల్లా, అన్నీ కూడా చక్కగా ఉపయోగించుకుంటున్నారు.
అవును, వదలలేదు. ఇక కాదు సార్, ఈ కాలంలో లేబర్కి ఇబ్బంది అయితే ఎవరికి ఇట్లా ఉండలేరు. వాళ్ళకు కరెంటు పోయినా జనరేటర్ ఉంది, పాలు పిండడానికి milking machine ఉంది, గడ్డి ఖరాబ్ కాకుండా కుట్టి మిషన్ ఉంది, తీసుకురావడానికి ట్రాక్టర్ ఉంది. ఇక ఏ దానికి ఇటానికి ఇబ్బంది ఉండదు. ఎవరైనా సరే ఉంటారు, వాళ్ళు లేకపోయినా మనమైనా సరే చేసుకోగలుగుతాం.
సో ఈ రంగంలో కొత్తగా వచ్చేవారికి మీరు ఇచ్చే సలహాలు ఏంటండి?
నేను తెల్లబట్టలు వేసుకున్నా, నేను పిండ తీయను, మనిషి ఉంటేనే నేను చేస్తా, దాన్ని కడగను, నేను గడ్డి కోయను, ఇదంటే కాదు. అవన్నిటికీ సిద్ధమయ్యే రావాలి
మీరు హైజెనిక్గా మంచి బ్రీడ్ పెంచుతున్నారు, వీటి పిల్లల్ని కూడా డెవలప్ చేసి ఇక్కడే వృద్ధి చేస్తున్నారా?
సార్. చేస్తున్నాం సార్. ఎవరన్నా తీసుకుంటే ఇచ్చేసిస్తాం కొంచెం, ఎందుకంటే మనకు చేయగలగలేము, ఇబ్బంది అవుతుంది అంటారని తీసేస్తాం సార్. అట్లా
అంటే మీ శ్రమ చేయగలిగే స్థాయిని బట్టే పెంచుతున్నారు.
పెంచుతున్నాం సార్, అంతే. అంత కొద్ది ఎక్కువ శ్రమ చేయడానికి మన నుంచి కాదు కాబట్టి వదిలిపెట్టుకుంటాం ఇక.
సో డైరీలో కష్టపడటమే కాదు, సరైన అవగాహనతో ముందడుగు వేయాలని సూచిస్తూ ఉన్నారు. ఒక 20 పాడి ఆవులతో రోజుకి 200 లీటర్ల పాల ఉత్పత్తి చేసే కంటే అధిక పాల దిగుబడినిచ్చే 10 ఆవులను మెయింటైన్ చేసుకుని రోజుకు 200 లీటర్ల పాల ఉత్పత్తి చేయవచ్చని రైతు ప్రత్యక్షంగా నిరూపించి చూపిస్తూ ఉన్నారు. సరాసరి పాల దిగుబడి 100 నుంచి 150 లీటర్లు ఉన్నప్పటికీ అధిక పాల దిగుబడినిచ్చే ఆవులు మేపు వల్ల తమకు శ్రమ ఖర్చు తగ్గడంతో పాటు పోషణ భారం ఉండదని రైతు యొక్క అనుభవం ప్రత్యక్షంగా నిరూపిస్తోంది. సో కొత్తగా ఈ పరిశ్రమలోకి అడుగుపెట్టే వారికి ఈయన అనుభవం అనేది చాలా ఉపయోగపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.